హాయ్ హలో అండి, నేను మీ Rama. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో పిల్లలతో తల్లిదండ్రులైనటువంటి వారందరూ కూడా ఎలా ఉండాలి అనే దాని, పిల్లల చిన్నతనంలో తల్లిదండ్రులు వాళ్ళతో ఉన్న విధానాన్ని బట్టి తల్లిదండ్రులని పిల్లలు గుర్తు చేసుకుంటూ ఉంటారండి. ఆ తీపి జ్ఞాపకాలని జీవితాంతం వాళ్ళు నెమరు వేసుకుంటూ తల్లిదండ్రుల పట్ల ప్రేమానురాగాలు కలిగి ఉంటారు. మన కాలంలో వాళ్ళకి మన తల్లిదండ్రులు ఇచ్చినటువంటి తీపి జ్ఞాపకాలు, ఆ ఆనందాలు ఇప్పుడు దాకా మనం మర్చిపోకుండా నెమరు వేసుకుంటూ అప్పుడప్పుడు గుర్తు చేసుకుంటూ ఉంటున్నాం కదండి. కొంతమందిలో జరుగుతాయి, అలా కొంతమందిలో జరగకపోవచ్చండి. ఎక్కువ మంది పిల్లలు అప్పుడు ఆహారం సంపాదించుకోవడం కష్టం అవడం వల్ల పిల్లలతో అంత గడిపే వాళ్ళు ఉండకపోవచ్చు కొన్ని కుటుంబాలలో. కానీ ఇప్పుడు అన్ని విధాల అన్ని సౌకర్యాలు ఉన్నటువంటి తల్లిదండ్రులుగా మనందరం ఉంటున్నాం కాబట్టి మన పిల్లలందరికీ కూడా మంచి తీపి జ్ఞాపకాలు, మంచి నడవడికలు, మంచి అలవాట్లు మప్పుతూ వాళ్ళతో మనం టైం అంతా స్పెండ్ చేసినట్లయితే మనతో ఉన్న ఆనందాన్ని వాళ్ళు ఎప్పటికీ కూడా మర్చిపోరని. కానీ ఇప్పుడు అన్నీ ఉన్నా, అన్ని సౌకర్యాలు ఉన్నా ఆధునిక ప్రపంచంలో ఆదాయం అనే ఆరాటం వల్ల తల్లిదండ్రులు బిజీ బిజీ అయిపోయి పిల్లల్ని పట్టించుకోలేనటువంటి పరిస్థితులు కొన్ని చోట్ల అయితే ఉన్నాయండి. ఆధునికత పెరిగిన కొలది ఆయాలకు పరిమితం అయిపోయిన పిల్లలు, ఆస్తుల కోసం ఆరాటపడే తల్లిదండ్రులు, ఈ రెండిటి మధ్యలో బుక్కుల బండిని మోయటంతో బాల్యం గడిచిపోయే పిల్లలు. చూస్తూ చూస్తూనే పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు. రోజులు చాలా వేగంగా పరిగెడుతున్నాయి. సమయం ఉన్నప్పుడే పిల్లలతో ఎక్కువ సమయం గడపటం వల్ల మనసులో చెరగని ముద్రగా మిగులుతాం. బ్రతుకు తెరువు కోసం కొంతమంది, ఉన్నదానితో తృప్తి లేక ఇంకా ఇంకా సంపాదన కోసం అలుపెరగని పరుగులతో మరికొందరు. దీనివల్ల ఎంత సంపాదించినా విలువ కట్టలేని గొప్ప మధుర క్షణాలను కోల్పోతున్నారని లేటుగా తెలుసుకుని చింతించే కంటే ముందుగా తెలుసుకుని పిల్లలతో ఆనందంగా గడపడానికి వీలైనంత ఎక్కువ సమయాన్ని కేటాయించాలని కోరుతున్నాను. సమయం చాలా విలువైనది. మన కోసం ఒక్క నిమిషం కూడా ఆగదు. రోజులు గడుస్తున్న కొద్దీ మనం ఈ అందమైన రంగుల ప్రపంచం వదిలి వెళ్ళే రోజు కూడా దగ్గరలో ఉందనే విషయాన్ని ఎవరూ మర్చిపోకూడదు. అందరి కోసం ఆనందంగా గడపడానికి వారానికి ఒక్కసారి వచ్చే సెలవు దినం ఆదివారం బార్ షాపుల్లోనో, పబ్బుల్లోనో, క్లబ్బుల్లోనో కాకుండా మీకోసం ఎదురుచూస్తూ బ్రతికే భార్యా పిల్లలతో ఆనందంగా గడుపుతూ బంధాలను మరింత పటిష్టం చేసుకోవాలని పిల్లలున్న ప్రతి తల్లిదండ్రులను కోరుతున్నాను.